నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు అడుగుజాడల్లో పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపడుతూ టీడీపీ నాయకులు, కార్యకర్తలు ముందుకు నడుస్తున్నారు. స్వచ్ఛ నరసరావుపేట పారిశుద్ధ్య కార్యక్రమాలలో భాగంగా ఈరోజు నరసరావుపేట ఐదవ వార్డు ఒకటవ లైన్ శివ సంజీవయ్య కాలనీ, ఇరవై ఐదవ వార్డు ఏడు ఎనిమిది లైన్లలో, మూడవ వార్డు హాస్పిటల్ బజార్లలో, ఇరవై నాలుగవ వార్డు రైన్బో స్కూల్ లైన్లో పారిశుద్ధ్య కార్యక్రమాల్లో భాగంగా పూడిక తీసి చెత్తను తొలగించారు. కాలువలోని పూడికను తీసి మురుగు నీరు పారేలా చేశారు. రోడ్డుకి ఇరువైపులా ఉన్న గడ్డి, పిచ్చి మొక్కలను తొలగించారు. ఆ ప్రాంతంలోని రోడ్లను పరిశుభ్రం చేశారు. ఎవరి వీధి వారే కాలువలో పూడిక తీసేలాగా, ఎవరి వీధి వారే శుభ్రం చేసుకునేలాగా అక్కడ ఉన్న అధికారులు, ప్రజలు కలిసి నరసరావుపేట పట్టణాన్ని శుభ్రంగా ఉంచుకోవడమే పారిశుద్ధ్య కార్యక్రమం ఉద్దేశమని అన్నారు. ఎమ్మెల్యే అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని, నరసరావుపేట అభివృద్ధిని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అన్నారు.
Bharathavanitha T V.